నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శివరుద్ర స్వామి గారు. నమస్కారం గురుగారు.
అమ్మా నమస్కారం తల్లి, చెప్పండి.
గురువుగారు, మనము చాలా రెగ్యులర్గా వింటూ ఉంటాము, పీరియడ్స్ ఉన్న వాళ్ళు గర్ల్స్ అస్సలు గుళ్ళోకి రాకూడదు అని. సో కొంతమంది అంటారు వెళ్ళొచ్చు అని, ఇంకొంతమంది అంటారు వెళ్ళొద్దు అని, అసలు దీపం కూడా పెట్టొద్దు, గుడి సైడ్ కూడా వెళ్ళొద్దు అని. సో నేను ఇక్కడ కొండాపూర్లో ఒక గుడి ఉంది, తనకి ఇట్లాగే ఒక ఇన్సిడెంట్ వచ్చింది. పంతులు రాలేదు, తనే వెళ్ళి నిత్యం పూజలు చేసిందంట పీరియడ్స్లోనే ఉండి. అసలు పూజ చేయొచ్చా గురువుగారు శివుడికి కానీ దేవుళ్ళకి అసలు పూజలు చేయొచ్చా పీరియడ్స్లో ఉంటే?
శాస్త్రం ఇప్పుడు శాస్త్రంలో అమ్మ పీరియడ్స్ అన్న వివరణ నుంచి కొంచెం డెప్త్గా వెళ్ళినప్పుడు, ఒకప్పుడు వ్యవసాయమే ఉండేది మన దగ్గర. స్త్రీలు పురుషులు దుస్తులు చాలా తక్కువ శాతంగా, అంటే ఇప్పుడు ఇంత మోడర్న్ డ్రెస్సెస్ ఇంత మోడర్న్గా వచ్చింది, కానీ ఒకప్పుడు దుస్తులు చాలా తక్కువ శాతంగా ఉన్న సమయం విషయం మాట్లాడతాను. ఒక స్త్రీ నెలసరి రాగానే 5 రోజులు ఖచ్చితంగా ఇంట్లోనే ఉండే నియమాలు కూడా ఎలా వచ్చాయో కూడా చెప్తాను. ఒకప్పుడు స్త్రీ వ్యవసాయం చేస్తున్న సమయంలో అన్నిటినీ అరికట్టగలిగింది, కానీ నెలసరిని అరికట్టలేకపోయారు వాళ్ళు.
అవును గురుగారు.
ఆల్టర్నేట్ వే. ఈ విషయాన్ని ఈ విషయాన్ని ఏ విధంగా ఛేదించాలి అని చెప్పేసి ఆ ఇంట్లో ఉన్న ఒక వ్యక్తి ఏం చేశాడు, ఒక వస్తువు, ఈ పత్తి ఉంటుంది కదమ్మా, దూది అంటారు, కాటన్. ఈ కాటన్ ఆయన వ్యవసాయం చేస్తున్న సమయంలో ఒక దగ్గర కింద పడడం గమనిస్తాడు ఆయన. పడ్డ సమయంలో అక్కడ నీళ్లు చూస్తాడు. ఆ నీళ్ళలో పడ్డాక నీళ్లు పీల్చే గుణం కనబడుతుంది ఎక్కువ శాతంగా. అది కనిపెట్టిన ఆయన ఆలోచన చేసుకొస్తాడు, ఇది కొంచెం ఎందుకో ఈ వస్తువు ఒకలాగా వివరంగా కనబడుతుంది. అప్పటికీ దుస్తులు అనేది ప్రస్తావన ఎక్కువ శాతంగా లేదమ్మా. రాణులైనా రాజులైనా ఎవరైనా ఒక నియమాల్లో ఉండేవాళ్ళు. ఈయన గారు అదే చెట్టుని కొంచెం ఎక్కువ పండించి కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటున్నాడు. తీసుకోవడం చేత ఈ వస్తువు ఉపయోగపడుతుందేమో అని స్త్రీకి ఉపయోగించే పద్ధతి చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నా దాన్ని స్త్రీ యొక్క ఋతుచక్రాన్ని ఆపవచ్చేమో అని చెప్పి కనిపెట్టాడు. ఎందుకంటే రక్తస్రావం ఇబ్బంది వస్తుంది కదా అన్న ఆలోచన చేసినప్పుడు అది ఎలా ఆపవచ్చును, ఎలా తెలియవచ్చు, స్త్రీకి తెలుస్తుంది ఫలానా సమయం కదా అని. అలా ఆపడానికి ప్రయత్నం చేసిన ప్రక్రియలో రైతులది ఇందులో హస్తం ఉన్నది. ఎందుకంటే రైతులే చెట్లల్లో, పొదల్లో, తర్వాత గుట్టల్లో వ్యవసాయం చేసేవాళ్ళు కాబట్టి. ఈయన గారు ఏం చేశారంటమ్మా, ఆ స్త్రీ ఆపడానికి అడ్డు ఎలా, నియమ నిబంధనలు ఇప్పుడు ఇంత సెక్యూరిటీ ఉంది మనకి, ఒక స్త్రీకైనా పురుషుడికైనా దుస్తులలో, కానీ ఆ వస్తువు కనిపెట్టిండు, కానీ దాన్ని ఎట్లా సెక్యూర్గా ప్రొటెక్టివ్గా పెట్టాలి అది కనిపెట్టలేడు. అయితే ఆయన ఏం చేశాడంటే అమ్మా, పెద్దగా చేసుకొచ్చాడు దాన్ని, అంటే ఆ పత్తిని పెద్దగా చేసి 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 దాన్ని ఏం చేశాడు, శరీరానికి మొత్తం చుట్టాడు.
శరీరానికి మొత్తం చుట్టగలిగాడు, కానీ స్త్రీ యొక్క తత్వాన్ని మళ్ళీ ఆపలేకపోయాడు. ఆయన అప్పటికైతే ఆ నెల ఆపేసాడు, కానీ మరి వచ్చే నెలకి ఎలా ఆపడం అని ఆలోచన చేసి కొంచెం డీప్గా పోయి ఆయన ఏం చేశాడంటమ్మా, రాజు దగ్గరికి వెళ్ళి ప్రస్తావించాడు. ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది అంటే రాజు ఏం చేశాడు, అప్పట్లో ప్రకటన రాజులే ఇవ్వాలి.
అవును.
అప్పట్లో ఆ పెద్ద ప్రకటన ఇవ్వడం చేత పెద్దగా పత్తి అంత పండేసి ఆ పండించిన ఆ పత్తిని తీసుకొచ్చి దేవాది మన రాజులో ఉన్న ఆ ఆడవాళ్ళందరికీ ఇస్తే అందరూ కట్టుకోవడం చుట్టుకోవడమే. చుట్టుకోవడం వరకే ఆలోచన చేస్తే ఒక స్త్రీ ఏం చేసిందనంటే చుట్టుకోవడం ఆపేసేసి దీన్ని మొత్తం శరీరంలో కప్పుకోవడం మొదలుపెట్టింది. ఇక్కడ నుంచి పైన కూడా దాచుకోవాల్సిన సమయమే. చీరలు ఒకప్పుడు ఇంత పవిత్రంగా చీరలు ఇంత క్వాలిటీగా లేవు. అప్పుడు ఉండే చీరలు అన్నమ్మ 16 ముడుల చీరలు, అంటే 16 మీటర్స్ ఉండేటి చీరలు.
ఓకే.
ఇప్పుడు 4, 5, 6, 7 కొంచెం పొట్టిగా ఉన్న వాళ్ళు 3-4 మీటర్స్ అలా కడుతున్నారు కదా. 16 ముడుల చీర కట్టేవాళ్ళు. కట్టినప్పుడు ఏం చేశారంటే ఈయన గారు ఆమెకి చెప్పిండంట, ఎలా ఇది ఆపాలి అని చూసినప్పుడు ఆయన చెప్పిన ఆలోచన ఏంటంటే, ఒకసారి దుస్తులు వేసిన తర్వాత దుస్తుని అంచు కింది నుంచి కట్టమని చెప్పాడట, పైకి అంటే వెనకాల చెక్కుతారు పంచలాగా, అలా స్త్రీని చెక్కమని చెప్పాడు. ఋతుచక్రం ఎన్ని రోజులు ఉంటుందంటే అమ్మ, మనం మాట్లాడితే సుమారు 5 రోజులు, 5 రోజుల నుంచి 7 రోజులు ఎక్కువ శాతంగా మాట్లాడితే 7 మ్యాక్స్ కదా. 7 అంచుల చీరని ఇప్పుడు మనం కడుతుంది కూడా ఆ సిస్టమే. అలా ఆయన ఏం చేశారంటే వాళ్ళు అప్పట్లో ఉన్న స్త్రీమూర్తులు 7 అంచులకి వెనక వైపు అల్లారు, వెనక వైపు చెక్కడం, ఈ పైన దుస్తులతో అన్ని చేసుకోవడం చేతమ్మ 7 రోజులు, ఇప్పుడు 5 రోజుల ఋతుచక్రం అనేది జరుగుతుంది కదా, ఈ పొరలు దాటి రావడానికి 5 రోజులు పట్టేదంట. ఇప్పుడు అంచు అంటాము కదా, చీర అంచులు 1, 2, 3, ఆ అంచులు దాటడానికి వచ్చినప్పుడు 5వ రోజు 6వ రోజు దాన్ని తీయడం.
అవును గురుగారు.
ఇప్పుడు చీర వాళ్ళు ఎలా కనిపెట్టారనంటే అమ్మ, ఇంత పదునుగా ఉంటే కుదరదు కాబట్టి దీన్ని దుస్తులు అంటే ఏంది, డైరెక్ట్గా కాటన్ కట్టుకోవడానికి రాదు కాబట్టి దాన్ని కొన్ని అల్లికలు చేసి కొన్ని మర్యాదలు చేసి, అప్పట్లో చేతులతో చేసేవాళ్ళు కదా, అలా చేసిన తర్వాత చీరలాగా చేయడం చేత ఈ 7 అంచులతోని వచ్చిన దాన్ని వాళ్ళు 5వ రోజు వరకు వస్తే 5వ రోజు ఆ చీరలని వచ్చేసి నదిలో కడిగేవాళ్ళు. అలా 5 రోజులు ఆ పొర దాటొచ్చేది, 1 2 3 4 5 6 7 అని. అలా వచ్చిన తర్వాత చీరను కనిపెట్టారు. చీరను కనిపెట్టిన తర్వాత ఇప్పుడు చీర కట్టే పద్ధతి ఇది కాదు, ఇలా చీర కడుతున్నారు. ఒకప్పుడు చీర అనేదమ్మా పంచలాగానే కట్టాలి. మగవాళ్ళు ఎలా పంచలు కడతారు ఇప్పుడు అలానే కట్టేవాళ్ళు.
అవును.
ఒకప్పుడు అలా స్త్రీ పురుషుడు ఇద్దరు కట్టాలి. పురుషుడైతేనేమమ్మా 9 మీటర్లు ఉన్న పంచ కట్టాలి, పైన కింద ఒకలాగే ఉండేది పంచస్ పురుషులకు ఒకటే క్లాత్తోని, స్త్రీలకేమో 16 ముడులున్న చీర కట్టాలి. ఇలా మీరన్న ఋతుచక్రం పుట్టిందమ్మా. ఋతుచక్రం కాదు, దానికి సంబంధించిన ప్రికాషన్స్ అంటే సెక్యూరిటీస్ ఎలా పుట్టాయి. తర్వాత ఇప్పుడు ఇంటి గురించి మాట్లాడతాం. ఒక స్త్రీ ఇంట్లోనే ఎందుకు ఉండాలో, ఈ స్త్రీ తాటి మట్టల మీదనే ఎందుకు కూర్చోవాలి, ఇప్పుడు ఎన్ని దుస్తులను మార్చాలి? ఐదంచులది చీర విషయం చెప్పాం, కానీ చీర విషయం అనేది కూడా అందరికీ వర్తించకపోవచ్చు. అందరు కట్టరుగా చీర, పెళ్ళైన వాళ్ళే చీర కడతారు, మిగతా వాళ్ళు చీర కట్టరుగా తల్లి. కాబట్టి తాటి మట్టల పైన కూర్చోబెట్టేవాళ్ళు వాళ్ళని, తాటాకులు తెంపుకొచ్చేవాళ్ళు, దాంట్లో కూర్చోబెట్టేవాళ్ళు.
ఓకే.
ఒక రూమ్లో ఎందుకు కూర్చోబెట్టేవాళ్ళు? ఒక రూమ్ అంటే ఒక గది ఎందుకు కూర్చోబెట్టేవాళ్ళు అంటే అమ్మ, అప్పట్లో ఉన్న ఇల్లంతా మట్టి ఇల్లు, మట్టితో అలికేవాళ్ళు ఇల్లంతా, కల్లాప, తర్వాత మట్టి పొయ్యిలు, తర్వాత ఇల్లంతా ఈవిడ ఒకవేళ నడిచిందే అనుకుందాం, దుస్తులు చాలా తక్కువ సమయం ఉన్న రోజులు కాబట్టి ఇల్లంతా శుభ్రపరచుకోవడం అనేది అపవిత్రత.
అవును గురువుగారు.
ఇంకో విషయం ఎందుకు చెప్పాలంటమ్మా, మీరు అన్నది నేను ఇంకా గుడి దాకా రాలేదు, కేవలం వ్యవసాయం దగ్గర నుంచి ఇంటికి వచ్చా, తర్వాత మళ్ళీ గుడికి వస్తాను. ఇప్పుడు ఇంట్లో ఉన్న దుస్తులు ఆ వస్తువులు ఇవన్నీ స్త్రీ కూర్చొనే చేయాలి. ఎలా? ఒకప్పుడు చూడండి, స్త్రీ రెండు కాళ్ళు ఇలా మొఖాల మీద కూర్చున్నట్టుండే పొయ్యి దగ్గర కూర్చునేది, అలికేది, కూరగాయలు కోసేవాళ్ళు, ఇంకేదైనా చేయాలంటే కూడా ఇలానే నడుస్తారు.
అవును.
ఇప్పుడు రాజస్థాన్లో ఉన్న వాళ్ళు కూడా కొంచెంమంది కూర్చొని నడుస్తారు అటు ఇటు, అంటే ఇట్లా మెల్లగా మొఖాలతోనే. అలా నడవడం వల్ల ఏమవుతుందంటమ్మా, నీ యొక్క అక్కడ సిస్టమ్ ఏదైతే ఉంటుందో స్త్రీలకి, వాటిపైన నరాల మీద ఒత్తిడి పడి రక్తస్రావం ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువ బరువు పడుతుంది కదా కూర్చున్న సమయంలో, అందుకని కాళ్ళు చాపుకొని మంచిగా ప్రశాంతంగా ఒరిగే విధంగానే ఆ గదిని అలంకరించేవాళ్ళు. స్త్రీ పని చేయాలంటే ఆ విధంగానే చేయాలి. ఇప్పుడు వచ్చింది నీకు గ్యాసు ఇలా లైటర్తో అనగానే, ఒకప్పుడు మట్టి పొయ్యిలో ఇలా పెట్టి ఊదేవాళ్ళు కదా, మరి కూర్చొని చేయాలంటే అదంతా మట్టితో ఉండడం చేత అపవిత్రమవుతుందన్న ఉద్దేశం ఆలోచించి మన వాళ్ళు ఏం చేశారు, ఒక దగ్గర కూర్చున్నప్పుడు అత్తలు మిగతా వాళ్ళు వదినలు వీళ్ళందరూ ఉమ్మడి కుటుంబాలు ఉంటే వాళ్ళు చేసేవారమ్మ.
అవును గురువుగారు.
ఆ తర్వాత మూడో రోజు అయిపోయిన తర్వాత రక్తస్రావం తగ్గిన తర్వాత ఐదో రోజుకి ఆ తాటి మట్టలు తీసి పాడేయడమ్మా, లేకపోతే అందులో నీళ్ళలో కడగడం లాంటివి చేసేవాళ్ళు. ఇది ఇంటిలో ఉన్న నియమాలు. ఎందుకు మూలకి ఇంట్లో కూర్చోబెడతారు ఒక దగ్గర అనేది ఇది ఒకటి. తర్వాత గుడి విషయం వస్తాం. ఋతుచక్రం అనేది ఏంటంటమ్మా, ఒక జీవ కణం పుట్టి చనిపోతుంది స్త్రీ శరీరంలో. ఈ జీవకణం పుట్టి చనిపోవడం అనేది ఉండడం చేతనే స్త్రీ గుడిలోకి వెళ్ళకూడదు. స్త్రీకి ఒకవేళ రక్తస్రావం అయితే ఖచ్చితంగా ఆవిడ గుడికి వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
కానీ స్త్రీ రక్తస్రావంలో మార్పు ఏముంటుందంటే అమ్మ, అబ్రబ్రహ్మలోకాన్ని పరమాత్ముడు అగ్నిలింగం, అగ్నిలింగం నుంచి ఆత్మలింగం, ఆత్మలింగం నుంచి తల్లి గర్భంలోకి వేస్తాడు. అంటే నీ శరీరంలో పిండం ఉన్నది అని అర్థం. అంటే అండాలంటే అండము మరియు పురుషుడి కలయికతను వచ్చేది పిండం కదమ్మా. ఈ అండం అంటేనేమో స్త్రీ శరీరంలో పుడుతుంది, పిండం అంటేనేమో పురుషుడి శరీరంలో ఉండే వీర్యం. ఈ వీర్యం వచ్చేసి శారీరక కలయిక ద్వారా రావడం చేత, అండం పిండం కలవడం చేత బ్రహ్మాండం ఏర్పడింది. బ్రహ్మాండం అంటే ఏంది? ఒక పుట్టుక. పుట్టుకకి కారణం కదా. ఈ పుట్టుక పుట్టగానే చనిపోయాడు అనుకోండి బిడ్డ, అప్పుడు మనం స్వీకరిస్తామా బిడ్డను? అపవిత్రం అంటాం కదా. కాబట్టి స్త్రీ శరీరంలో పుట్టినది ఇమ్మీడియట్లీ చనిపోతుంది కాబట్టి అపవిత్రం. అలాంటి అపవిత్రత గుడికి రాకూడదు.
రాకూడదు.
ఇదంతా వివరంగా మీకు ఉంది కదా. కొంతమంది మీరు అన్న ప్రశ్నకు వస్తా ఇప్పుడు, పలానా గుడిలో పలానా విధంగా అన్నదంటే అంటూ ముట్టుకి తేడా ఉంటుంది. శారీరక కలయిక కలిశారనుకో తల్లి, కలిసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఉదాహరణకి ఋతుచక్రం స్టార్ట్ అయింది అనుకోండి, ఎవ్రీ మంత్ లాగానే ఉంటుంది కాబట్టి పెద్ద సమస్య కాదు. 2 నెలల గర్భవతి ఉందనుకోండి, మిస్డ్ అబార్షన్ చేయించుకుంటుంది కదా ఎవరైనా ఉంటే, ఇష్టం లేకనో ఈ రోజుల్లో కొంచెం ప్రికాషనరీ అలాంటి ఉన్నప్పుడు ఏమైందంటే నీ శరీరంలో రక్తస్రావం వచ్చే ముందు నీ యొక్క అండం ఒక పిండంతోని కలవడం చేతనే అక్కడ బిడ్డ ఏర్పడింది, అంటే ఒక పిండం ఏర్పడింది, అంటే ఊపిరి.
అవును.
ఆ ఊపిరిని చంపిన వాళ్ళమవుతాం కదా, చంపిన వాళ్ళం అవుతాం అక్కడ మనం. బాగా గమనించాలి. స్త్రీ శరీరంలో ఉన్నదేమో చనిపోతుంది, ఇక్కడ ఏమవుతుంది, నువ్వు సొంతంగా వెళ్ళి పిల్స్ వేసుకొని హాస్పిటల్లో చంపుతున్నావు కాబట్టి ఆ శరీరం అపవిత్రం.
అవును. చంపుతున్నారు.
ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరైతే కొండాపూర్లో చేశారన్నావో అది ఆమె శరీరంలో పుట్టింది కాబట్టి పవిత్రమైనది. నేను ఇంకో ప్రశ్నకు వస్తాను, అలా చేయకూడదు, ఆవిడ చేసిన తప్పు. ఇంకో ప్రశ్నకు వస్తాను. ఇప్పుడు ఒక స్త్రీ పురుషుడు కలిసిన కలయిక అపవిత్రం అన్నప్పుడు స్త్రీ శరీరంలో 5 రోజులు వచ్చేది అపవిత్రం కాకుండా పవిత్రం ఎలా అవుతుంది అని అంటే అమ్మ, స్త్రీ శరీరంలో నుంచి ఒక జీవకణం అంటే ఆ రక్తం బయటకు వచ్చే సమయంలో అదొక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ మినిట్స్ ఉండి ఒక కణం చనిపోతుంది. చనిపోయినాక ఆ చనిపోయిన శరీరంతో ఆ కణాలు చనిపోవడం చేత నువ్వు గుడికి వెళ్ళకూడదు అనేది ఒక నియమం రాస్తుంది. గుడిలో ఏముంటుంది? పవిత్రత. గుడిలో ఏముంటుంది? అత్యంత ముఖ్యమైన మన యొక్క సాంఘికమైన లక్షణాలు, అంటే సంక్షేమమైన గుణాలు, పాజిటివ్నెస్ ఎక్కువ ఉంటుంది అక్కడ. అక్కడ ఉండేది ఎవరు? మహాముక్కంటే కావచ్చు, విష్ణువే కావచ్చు, బ్రహ్మే కావచ్చు, లక్ష్మి, ఎవరైనా ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారు? ఒక నియమ నిబంధనలలో ఉండడం చేత పవిత్రత కోల్పోకుండా నీవు రక్తస్రావం, నేనే ఉన్నా, బాగా గమనించాలి. పురుషుడు స్త్రీ శరీరంలో ఉన్నాడు అనుకో తల్లి, గర్భంలో కదా, 9 నెలలు ఆ స్త్రీకి రక్తస్రావం కాదు, డెలివరీ కాదు.
అవును.
డెలివరీ అయ్యేంతవరకు ఆ అమ్మాయికి, ఆ అమ్మకి ప్రసవం అయ్యేంతవరకు ఋతుచక్రం రాదు. ఋతుచక్రం రాని ఆ స్త్రీ ఋతుచక్రం ఎక్కడికి పోతుంది?
ఆ పిండమే అది కదా.
పిండం ఖచ్చితంగా బలం శక్తి కదా.
హ్మ్. హ్మ్.
ఋతుచక్రం వచ్చేసి 5 రోజులైనప్పుడు అపవిత్రమైన ఆ తల్లి 9 నెలల రక్తపు మాంసపు ముద్దలతో పెంచి గర్భాన్ని పెంచి ఆ బిడ్డకు జన్మించిన ఆ పురుషుడు ఎలా పవిత్రుడయ్యాడు కదా?
హ్మ్. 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 అవును.
ఇదొక ప్రశ్న. ఆ పురుషుడు ఎలా పవిత్రుడయ్యాడు అంటే తెలుసుకోవాల్సిన జ్ఞాన సంపద ఏంటంటే అమ్మ, ఆయనకి ఒక రూపం వచ్చింది ఇక్కడ, అది ఊపిరి అనే ఒక పేరు వచ్చింది అక్కడ.
అవును. హ్మ్.
ఈ ఋతుచక్రం వచ్చేసరికి ఊపిరి అనేది పోయింది అక్కడ, అపవిత్రత.
పోయింది.
ఇంత కొంచెం అంటే మనం డీప్గా చెప్తున్నా తల్లి మీకు, ఆ విధంగా వచ్చింది. తర్వాత గుడి అనేది ఆ సమయంలో రావడం, చుట్టుపక్కల ఉన్న కొన్ని ప్రమదగణాల శక్తులకు అపవిత్రత కలగడం చేత రాకూడదు అని చెప్పారు. ఒక వర్షన్ కదా. ఇప్పుడు రెండో వర్షన్ ఏంటంటే, ఆ గుడికే నేను వచ్చా, పురుషుడిని కదా, నా చేతు కోసేసుకున్న దెబ్బ కోసేసుకున్న తర్వాత నేను వచ్చేసి గుడిలోనే ఇక రక్తాన్ని నా పట్టు కడుతుంటాడు ఇక వచ్చి ఆ పురోహితులు వచ్చి కట్టారే అనుకోండి ఇక, మరి నేను ఎలా పవిత్రం అయిపోయా? నాది కూడా రక్తమే కదా.
అవును.
కాకపోతే ఏంటంటే నా రక్తంలో వచ్చే జీవకణం వేరు, అక్కడ ప్రాణానికి వచ్చే ఆ జీవకణం వేరు. అర్థమైందా తల్లి? ఆ జీవకణానికి ఈ జీవకణానికి చాలా తేడా ఉంది ఈ వర్షన్ కదా. మీరు అడిగిన ప్రశ్నల్లో కొంచెం మళ్ళీ వెనక్కి వెళ్ళి ముందుకు వద్దాం. ఒక స్త్రీ శరీరము 5 రోజుల ఋతుచక్రం ఉందమ్మా, నియమాలు పాటించింది, నిబంధనలు పాటించింది, అన్నీ పాటించింది.
హ్మ్.
5వ రోజు మంగళ స్నానాలు చేసింది, మంచిగా వచ్చి ఇంకా ధూపాలు దీపాలు నైవేద్యాలు ఒకటే పూజ. 5 రోజులు చేయలేదు కదా పూజ.
అంటే గురువుగారు ఇంట్లో కూడా ఏ వస్తువులు తాకనివ్వకుండా వంటగదిలోకి కూడా వెళ్ళనివ్వరు.
అంటే అక్కడ జీవకణంలో అనేది it is a high content virus, అది బ్యాక్టీరియా ఎక్కువ ఉత్పత్తి అవుతుంది ఆ సమయంలో.
హ్మ్. హ్మ్.
బ్లడ్ కదా, బ్లడ్ సెల్స్ అనేటివి చనిపోతాయి కాబట్టి చనిపోయిన బ్లడ్ సెల్స్కి ఎక్కువ శాతంగా బ్యాక్టీరియా ఫార్మింగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
ఇంకా మీరు అన్న ప్రశ్న, 5 రోజులు అయినా ఋతుచక్రం 5వ రోజు స్నానం చేసిన తర్వాత ఋతుచక్రం ఎక్కడికి పోతుందమ్మా? స్త్రీ శరీరంలోనే ఉంటుంది కదా. మరి బయటికి వస్తేనే పవిత్రమై శరీరంలో ఉంటే పవిత్రం ఎలా అయింది కదా?
<chuckles> అవును.
కాబట్టి స్త్రీ పవిత్రమే, ఆ వచ్చే జీవకణం అపవిత్రం అంతే. కాబట్టి కొంతమంది మహానుభావులకు చెప్తున్నా, కొంతమంది ఏం చెప్తారంటే కొంచెం డిస్కషన్ అబ్నార్మల్గా చేస్తారు.
హ్మ్.
వాళ్ళందరూ చెప్తున్నది ఏంటంటే అమ్మ, ముట్టుతోని అంటుతోనున్న స్త్రీ కొంచెం ఇలాంటి విషయాలకు దూరమే. కానీ ముట్టు అంటే ఏంది? ముట్టుకోవడం. అంటూ అంటే ఏంది? అది ఆల్రెడీ నీ శరీరంలో ఉన్నది. ఆ శరీరంలో ఉండి అదే పుట్టి అదే ఎక్కడే ఉండడం చేత నువ్వు పూజ చేసినా పరమాత్ముడు అందుకుంటాడు. ఒక వర్షన్.
ఇంకోటి గురువుగారు, నా సందేహం ఏంటంటే ఇది చెప్పొచ్చో లేదో తెలియకూడదు. ముందు పురుషుడికి ఉండే గర్ల్‌కి లేకుండే అని అన్నారు పీరియడ్స్ అనేది. అది నిజమేనా గురువుగారు?
లేదు లేదు, దానికి ఎక్కడ డాక్యుమెంట్స్ లేవు.
ఆ!
అయితే మీరన్న వర్షన్కి వస్తాను. కొంచెం మంచి ప్రశ్న వేసావు, అది కొంచెం డీప్.
పరమాత్ముడు ఆత్మలను తయారు చేసేవాడు అంతే.
హ్మ్.
ఇట్లా తల్లి గర్భం లేకుండే అమ్మా, తల్లి గర్భం ఉండకపోయేది.
హ్మ్.
ఒకప్పుడు శివుడు ఏం చేసేవాడు, అగ్నిలింగం. నేను శివరాత్రి గురించి చెప్పినప్పుడు చాలా వివరంగా చెప్పాను. అయితే శివుడు బ్రహ్మ విష్ణువులు తగువ పడుతున్నప్పుడు అడుగుతారు, ఏమయ్యా నువ్వు మా ఇద్దరు గొడవ తీర్చి బాగానే తీర్చావు, ఓకే, అసలు నువ్వెవరు, నీ శక్తి ఏంది అని అడుగుతారు కదా.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
అంటే అప్పుడు అంటాడు నేను ప్రాణదాతని అని అంటాడు.
హ్మ్.
ఓహో, ప్రాణదాత అంటే మరి మేమెవరు అని వీళ్ళు అనుకుంటారు.
హ్మ్.
తర్వాత మళ్ళీ అసలు ప్రాణదాత అంటే ప్రాణాలు ఎలా తయారు చేస్తారు మీరు? లేదు, నేను ఆత్మబంధువుని, ఆత్మబంధనలను చేస్తానంటే, ఓహో ఆత్మబంధువు అంటే ఈయన గారు మనమేవరో అంటే వీళ్ళు కూడా దేవలే కదా. అప్పుడు పరమాత్ముడు చెప్తాడు, ఒక అగ్ని స్తంభనతో ఆ యొక్క ఇద్దరి మధ్యలో నుంచి వెళ్తుంది కదా, నీ గొడవ నా గొడవ నీ గొడవ అన్నప్పుడు ఆ ప్రారంభాన్ని అగ్నిస్తంభన అంటారు.
హ్మ్. అవునవును.
ఆ అగ్నిస్తంభం ఏదైతే ఉంటుందమ్మా, దాన్ని పట్టుకోవడానికి విష్ణు మహానీయుడికి తర్వాత బ్రహ్మకి ఆ శక్తి సరిపోదు.
హ్మ్.
పరమశివుడు దాన్ని ఇలా పట్టుకుంటాడు.
హ్మ్.
పట్టి ఇంతటి కాంతిని, ఇంతటి వేడిని, ఇంతటి శక్తిని పట్టుకోగలిగినానంటే మీకంటే శక్తి ఉన్నదనే అర్థం కదా. ఇది దీన్ని అగ్నిలింగము అని అంటారు. అందులో ఏముంటాయి మహానీయ అంటే, ఇందులో వచ్చేసి శరీరాల కోసం పరితపించే మహా ఆత్మల బలాన్ని కొలువై ఉంచుతాను, అదే అబ్రబ్రహ్మలోకం. అంటే కొంచెం వివరించి చెప్పండి మాకు అని అంటే అప్పుడు అంటాడు, ఇది నా గర్భం, ఇందులో వచ్చేసి ఆత్మలని నేను పుట్టిస్తాను. పుట్టించి అందులో వేడి చేస్తాడు. అంటే 9 మంత్స్కి ఇప్పుడు ఎలా బేబీ మెచ్యూర్ చిన్న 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 9 మంత్స్కి వస్తాడు కదా, అలా ఆత్మ పరిపూర్ణమైన స్థితి రావడానికని ఆయన గర్భంలో దాచుకుంటాడు అగ్నిలింగాన్ని, వేడిలో కూర్చుంటాడు తండ్రి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఈ అగ్నిలింగం నుంచి మరి ఆత్మలను ఎలా స్వీకరిస్తాడంటే, ఆ పరిపూర్ణంగా ఈ ఆత్మకు ఒక పవిత్రత వచ్చింది. ఒక బేబీకి 9 మంత్స్ వచ్చినాక డెలివరీ అయినట్టు ఆత్మకి కొన్ని మంత్స్ ఉంటాయి. అప్పుడు ఒక ఆత్మ అయ్యింది, ఒక పవిత్రత వచ్చింది, దీనికి ఒక రూపాన్ని తీసుకుని అధికారం వచ్చింది అన్నప్పుడు తండ్రి తీసుకెళ్ళి ఆత్మలింగంలో వేస్తాడమ్మా. ఈ ఆత్మలింగం ఎక్కడుంది? మన దగ్గర గోకర్ణలో ఉంది అని అంటారు, అది రావణాసురుడికి ఇచ్చారు అని అంటారు కదా.
అవును.
అలా ఆ ఆత్మలింగం అనేది ఎవరు అని అంటే పరమశివుడు. పరమశివుడు శరీరంలో నుంచి ఆత్మలింగంలోకి ఆత్మల్ని వేస్తాడు. ఆ ఆత్మలింగంలో నుంచి వచ్చేసి తల్లి గర్భంలో వేస్తాడు. తల్లి గర్భం లేదు అప్పటికి. తల్లి గర్భంలోకి ఎలా వచ్చిందో చెప్పాలి మీకు, ప్రేక్షకులకి చాలా వివరంగా చెప్పాలి కదా.
హ్మ్.
తల్లి గర్భం ఏంటంటే తండ్రి ఏం చేస్తాడు, ఆత్మలింగం చేసేసమ్మా అగ్నిలింగంలో ఫిల్టర్ చేసి ఆత్మలింగం రాగానే ఆత్మలింగం నుంచి ఒక పండులో పెట్టేవాడు.
హ్మ్.
పండులో పెట్టేసేసి దానికి ఒక మెచ్యూరిటీ, ఈ పండు తీయగా అయిందని చెప్పగానే తెంపేవాడు. తెంపి మనుషులని సిద్ధం చేసేవాడు. మనుషులని బ్రహ్మ విష్ణు పరమేశ్వరులే ఉన్నారు అక్కడ, ఎక్కడ స్త్రీ లేరు చూడండి, సృష్టికర్తలు వాళ్ళే అంటారు, ముగ్గురు మగవాళ్ళే ఉన్నారు.
అవును. హ్మ్.
అప్పుడు ఆ పండులో నుంచి తండ్రి 2 గాలిని తీసేవాడు వచ్చి, ప్రతిరోజు సాయంత్రం ఒక గాలి తీస్తుండే. అంటే గాలి అంటే ఆత్మ అమ్మ ఇక్కడ, ఆ ఆత్మను అక్కడ పెట్టేవాడు, ఆ ఆత్మను అక్కడ పెట్టేవాడు.
రెండు ఆత్మలు అయ్యాయి. ఆ రెండింటికి రూపాలు ఉన్నాయి కానీ స్త్రీ రూపం పురుష రూపం లేదు. పరమశివుడు ప్రతిరోజు సాయంత్రం వచ్చి ఒక ఆత్మని తయారు చేసి వెళ్తూ ఉండే ఆ పండు నుంచి. ఇదేంద్ర గోళ అని వీళ్ళందరూ ఏం చేస్తారు, ఒకరోజు పండు తెంపుతున్నాడేంటి, ఇది తీస్తున్నాడేంటి, అది తీస్తున్నాడేంటి అని చెప్పేసి ఆయన రాకముందుకు ఈ పండు తీస్తారమ్మ, తెంపుతారు ఇద్దరు, ఈ రెండు ఆత్మలే తెంపేసేసి చూస్తూ ఉంటారు. విచిత్రంగా ఉంది ఏంది, ఇది ఎక్కడ విచిత్రం అని చెప్పేసి ఆ పండుని తండ్రి వచ్చే సమయం గమనిస్తారు. ద్వారం నుంచి వస్తారు, తెలుస్తుంది మనకు. ఇప్పటికీ మన ఇంట్లో మన నాన్న వస్తుండలేదో తెలిసిపోతుంది ఆ సమయానికి.
అవును.
అలా ఆ పండు టకటక ఇద్దరు ఆయన రాకముందుకు తినేస్తారు. పెట్టడానికి రాదు ఇక పైన, పెట్టడానికి రాకపోయేసరికి ఇద్దరు తింటారు సగం సగం. ఓరి అమ్మ హడావుడి ఎక్కడ అని తినేసి గబు గబు తినగానే అవతల వ్యక్తి ఏం చేస్తాడు, శివుడు రాగానే అడుగుతాడు, ఏం జరిగింది ఈడ అంటే, పండు తీసాం తిన్నాం చేసాం అంటే, ఎందుకు తిన్నారు పండు, నా అనుమతి లేని మీరు ఎందుకు తిన్నారంటే, నేను తినలేకపోయాం స్వామి, ఈయనే తిన్నాడు ఈయనే తిన్నారంటే అసలు ఏం తిన్నారంటే, తండ్రి అప్పుడు ఆశీర్వాదం ఇస్తాడు, తదాస్తు, ఇక పైన నేను వచ్చే అవకాశం లేదు, అవసరం అంతకన్నా లేదు, అబ్రబ్రహ్మం లోకం నుంచి నేను మానవులని సృష్టిస్తూ ఉంటే మీరు దానికి శ్రీకారం చుట్టారు కాబట్టి మీకే అనుమతి అని అంటాడమ్మా. లేదు లేదు స్వామి, మేమెలా చేసుకోగలం, మాకు ఆ పండు పొరపాటున తెంపాం నాయన అని మమ్మల్ని క్షమించండి అని తండ్రి కాళ్ళ మీద పడితే తండ్రి ఇద్దరిని లేపి, ఎవరు తిన్నారు చెప్పండి మొదట పండు, ఎవరు తెంపారు అని అంటే ఈయన గారు తెంపారు స్వామి అంటారు. ఓహో, మీరేం చేశారంటే మీరు వస్తున్నది నేను గమనించాను, గమనించేసి మీరు రావడం చేత ఆ పండుని నేను గబగబా తినేసాను బయట, ఈయన అది లోపల తినేశాడు, సగం సగం తినేసామని అంటే తండ్రి నవ్వుతాడు. నవ్వి ఏమంటాడంటే, అమ్మా బయట తిన్న నీవు గర్భాన్ని దాలుస్తావు బయటికి, లోపట పండు తిన్న నీవు వీర్యాన్ని దాలుస్తావు. అంటే నీకు అండం, ఈయనకు పిండం. అంటే అండాశయాలు నీ పండు బయట తిన్నది కదా ఆవిడ, కాబట్టి అప్పుడు ఆవిడకి గర్భం వచ్చే తీరు చెప్తాడు. ఎలా అంటే నేను వెళ్ళిన తర్వాత కలయికలు మొదలవుతాయి అని చెప్పి చెప్తాడు. ఎందుకంటే తండ్రి అక్కడ వేడి చేస్తాడు కదా, వేడి చేసి ఆత్మలింగంలోకి వేస్తాడు, చేసి ఎక్కడ పెడతాడు, ఆ పండు పెడతాడుగా, ఆ పండు కొండకు వయసు రావాలని పెడతాడు కదా. అప్పుడు వీళ్ళిద్దరూ ఆశీర్వాద బలం తీసుకున్నప్పుడు అమ్మ కలిసిన ఆ తరుణమే అండం పిండం బ్రహ్మాండం. అంటే బ్రహ్మాండం అన్న పేరు ఎలా వచ్చిందంటే అండం మరియు పిండం రెండు కలుస్తుంది. అంటే ఇక్కడ స్త్రీ ఇద్దరు పురుషులు ఇద్దరు కలుస్తారు. కలిసినప్పుడమ్మ 5వ నెలకు మాత్రమే గర్భంలో బిడ్డ తిరుగుతాడు చూడండి, 5వ నెల తర్వాత తిరుగుతాడు. అప్పుడు పరమాత్ముడు ఏం చేస్తాడంటే ఈయన డ్యూటీ ఏంది, అగ్నిలింగంలో నుంచి ఆత్మలింగం, ఆత్మలింగంలో నుంచి పండులోకి వేయాలి కదా, ఆ పండే తల్లి గర్భం, తల్లి గర్భంలోకి వేస్తాడు 5వ నెల ఆత్మని. అప్పుడు బిడ్డ తిరుగుతున్నాడని తంతున్నాడని ఆ తల్లి సందర్భాలు వేరు. అందుకనే మనము ఆత్మ కడుపులోకి వచ్చిందని ఒడి నింపే కార్యక్రమం శ్రీమంతం చేస్తాము.
పరమశివుడి ఆజ్ఞ వచ్చింది కదా, మహాదేవుడి ఆజ్ఞ వచ్చింది కదా, ఒక శరీరంలో ప్రాణం వచ్చింది కదా, ఆ ప్రాణానికి ఆత్మ వచ్చింది కదా, బిడ్డ కదిలిండన్న ఉద్దేశంతో 5 నెలలు చేస్తారు, 7 నెలలు చేస్తారు. కొంతమంది అంటే వాళ్ళ యొక్క అవసరాల నిమిత్తం చేసుకొస్తారు, అంటే పరిస్థితి బట్టి. ఇందుకు అబ్రబ్రహ్మలోకం నుంచి వచ్చిన మానవ శరీరానికి ఆత్మబంధువు పరమాత్ముడు పంపడం చేత ఆయనకిచ్చే పూజా కార్యక్రమం. వడి నింపితే ముత్తైదులు నింపుతారు, మేనత్తలు పెద్ద మామయ్యలు నింపడం ఎందుకంటారంటే అమ్మ వంశోద్ధారకులు వాళ్ళందరూ మన వంశంలో పెద్ద మనుషులు అందరూ తింపడం చేత ఆ బిడ్డ పరిపూర్ణమైన బిడ్డకు జన్మనిస్తుంది అని ఇదొక ఆహ్వానం. మంచి ప్రశ్న. కొంచెం లోపలికి వెళ్తే తల్లి 9 నెలలు మోసింది కదా, చాలా ఇష్టం. బిడ్డని చాలా ముద్దు పెట్టుకుంటుంది, నువ్వు నా రక్తపు మాంసపు ముద్దలరా అని. ఎందుకంటే ఈమె శరీరం ఇచ్చింది కదా. మరి తండ్రి మోయాడు కదా, మరి తండ్రి మోయినప్పుడు తండ్రి ఎందుకు ముద్దాడతాడు? తల్లితో పాటు ముద్దాడతాడు. ఈయన కూడా మోయడుగా.
లేదు.
తండ్రి వీర్యాన్ని మోస్తాడు తల్లి, అర్థమైందా? తండ్రి వీర్యాన్ని మోస్తాడు కాబట్టి తండ్రికి కూడా ఆ గర్భానికి ఉన్న విలువ ఉంటుంది. తండ్రి తల్లి 9 నెలలే మోస్తుంది కానీ తండ్రి జీవితాంతం మోస్తాడు అంటారు దానికని. ఈ ప్రేమ, తల్లి ప్రేమ 9 నెలలకి గర్భం నుంచి బయటకు వచ్చాక ఆగుతుంది, కానీ అదే ప్రేమ తల్లిది తండ్రిది చూస్తే ఆకాశం పైన ఉంటుంది.
అవును.
కాబట్టి ఈయన వీర్యం మోయడం చేత, తల్లి గర్భం మోయడం చేతనే తల్లి తండ్రులయ్యారు. దండాలు పెట్టి, శతకోటి దండాలు పెట్టి వాళ్ళకి గౌరవం ఇచ్చే పరిస్థితులు వచ్చాం. ఈ రోజుల్లో మన కోసం అంత త్యాగం చేసిన మహాశివుడిని ఏమంటున్నాం తెలుసా అమ్మ? దొంగ శివుడు అంటారు. యోగ నిద్రలో దొంగ నిద్రపోతున్నాడు అంటారు మహాముఖండిని. శివుడు లేనిది అబ్రబ్రహ్మ లోకం కదలదు, శివుడు లేనిది నీ నాభి నా నాభి ఊపిరి పీల్చదు, శివుడు లేనిది ఆత్మ లేదు, శివుడు లేనిది నీ శరీరంలో రక్త ప్రసరణ కాదు, శివుడు లేనిది నీ నాలుకలో అమృతమా లేకపోతే దుర్భాషలో రాదు, శివుడు లేనిది నీ కంటికి చూపురాదు తల్లి, శివుడే లేనిది మానవుడు ఎక్కడి వాడు? అందుకే మానవుడు అనేటప్పుడు శివుడు అనే పేరు కలిసే విధంగానే మానవుడు అని వచ్చింది. సృష్టించిన వాడు మానవుడిని శివుడు తల్లి. అందుకే నా బిడ్డలు నా కోసం వస్తారుగా, నా బిడ్డలు నా కోసం ఎదురు చూస్తారుగా, నా బిడ్డలు నేనే కదా అసలైన తండ్రి నన్ను కనిపెడతారు కదా, కనీసం చావు తర్వాత నన్ను నా ఇంటికి వస్తారేమో పార్వతి, అందుకనే నేను శ్మశానంలో కూర్చొనున్నా పార్వతి అని ఇలా కూర్చొని ఉంటాడు శ్మశానంలో. శివలింగం దగ్గరికి వెళ్ళినా శివుడు కనబడ్డాడు గుడిలో. అదే శ్మశానానికి వెళ్తే మాత్రం ముక్కంటి ఇలా కూర్చొని ఉంటాడు. ఎందుకంటే నీకు రూపం ఇచ్చేటప్పుడు ఆయన ఆ విధంగానే కనబడ్డాడు కాబట్టి నా బిడ్డ నేను ఈ రూపంతోనే ఉంటే గుర్తుపడతాడు కాబట్టి రా బిడ్డ రా అని శరీరానికి తీసుకొని ఎల్లెల్లవయ్యా అంటుంటారు ఈ మానవులు. నా భార్య ఎక్కడుంది, వాళ్ళు నా వాళ్ళు, నా పిల్లలు వాళ్ళు నా వాళ్ళు, నువ్వెక్కడి నుంచి వచ్చినావు నాయన ఈ శ్మశానంలో వాటికలో కూర్చున్నావు అని మానవుడు బాధపడుతూ ఉంటే నా తండ్రి పరమశివుడు ఆడే నాట్యం పేరు ఏం తెలుసా తండ్రి? నటరాజ నాట్యం అంటారు. చితాభస్మాన్ని కాలిన శవం నుంచి తీసుకొని ఆ భస్మాన్ని రాసుకుంటాడు ఇలా, నీవు నా బిడ్డవే, నా బిడ్డవే, నా బిడ్డవే, నువ్వు ఎంత ఇష్టమైతే నీవు కాలిన దుమ్ము ధూళి, నువ్వు తిరిగి వచ్చిన నీ యొక్క ఎముకల నుంచి వచ్చిన ఆ చితా భస్మాన్ని నా శరీరానికి రాసుకుంటున్నా, నా శరీరానికి నా బిడ్డలది కాకపోతే నేను ఎవరి బిడ్డలది రాసుకోవాలి అని చెప్పి ఆయన ఆడుతూ ఉంటే పార్వతీమాత కైలాసంలో కూర్చొని ఏడుస్తూ ఉంటుందంట.
వంటికి రాసుకుంటారు.
శివుడికి ఎంత కష్టము, ఎంత కష్టము, చెప్తే వినడు, వద్దంటే వినడు, మానవుల వెంట పడతాడు, నా బిడ్డలు అంటారంటే పార్వతీమాత శివుడు మానవులని సిద్ధం చేసిన తర్వాత వచ్చింది. అంతకు ముందుకు జీవితగాథ బహుశా పార్వతీమాతకు తెలియదేమో. కాబట్టి తండ్రి నవ్వుతూ నవ్వుతూ ఆడుతూ ఉంటాడు. ఈ హెయిర్స్ అన్నీ వదిలేసేసి ఈ సర్పాన్ని చూసి, తండ్రి చేతుల్లో త్రిశూలాన్ని చూసి ఆయన ఆడుతూ ఉంటే ఈ ఆత్మలు ఇలా తుడుచుకుంటూ ఉంటాయంట కళ్ళు. ఎందుకు తుడుచుకుంటాయంటే నా కుటుంబం అంతా వెళ్ళిపోయింది, నా భార్య పిల్లలు సంసారం అందరూ వెళ్ళిపోయారు, ఉన్నదల్లా ఈయనని. కాబట్టి తండ్రి నా బిడ్డలు, నేను నా బిడ్డలకి నేనే తండ్రి, నేను రుజువు చేయడానికి నాట్యం ఆడతాడమ్మా. శివుడు ఆడే నాట్యానికి అర్థం అది. అంతేగాని చాలామంది చాలా వివరంగా చెప్తారు. నేను చెప్పిన ఇన్ని ప్రశ్నలు శివభక్తుడిలాగా కాదు, ఒక మానవుడిలాగా మీరు ఆలోచించండి. ఇందులో నిజ నిజాల వివరణలే కదా. శివుడు గొప్ప అని చెప్పానా?
అవును. లేదు.
శివుడు గొప్పవాడనే చెప్పడానికి గల రుజువులు చెప్పాము. శివపురాణం చదివితే, దేవీ పురాణం చదివితే, అష్టాదశ శక్తిపీఠాల గురించి రాసిన పరమాత్ముడు కూడా అమ్మ మానవుడు ఏ విధంగా ఉండాలనే రాస్తాడు. భగవద్గీత నీకోసమే ఉంది, శ్రీకృష్ణుడి గురించి ఉందా? లేదుగా. భాగవతం నీ గురించి ఉంది, శ్రీకృష్ణుడి గురించి ఉందా?
లేదు.
వాళ్ళు చేసిన గొప్ప పనులలో నీవేం నేర్చుకోవాలని ఉంది. మహాభారత సంగ్రామ యుద్ధం ఇద్దరు కుటుంబాల మధ్యలో జరగకూడదు అని చెప్పేసి గీతా సారాంశాన్ని ఆయన రాస్తే కుటకదచ్చారే ఇద్దరు, అవునా కదా? ఈరోజు ఏం జరిగింది తల్లి? మహాభారతం మనందరి జీవితాల్లో ఉంది కదా. శ్రీరాముడికి తెలియదా అక్కడ బంగారు లేడి లేదని? సీతమ్మ మాత అలగకూడదని వెళ్ళాడమ్మా, అవునా కదా? ఆ తల్లి అలిగినందుకు మహాభారత యుద్ధం కంటే ముందు జరిగిన రామాయణ యుద్ధం ఎంత పెద్దదో తెలిసిందేగా. ఇలా ఎన్నో శాస్త్రీయత దాగుంది స్త్రీ విషయంలో, పురుషుడి విషయంలో. ఈ శరీరం అంత సులభంగా వచ్చిందా? ఊరికే వచ్చిందా? ఒకసారి వెళ్ళి అమ్మని అడగండి, అమ్మ చిన్నప్పుడు పాలు ఎలా ఇచ్చావమ్మా అని అడిగితే ఏం చెప్తారు తెలుసా? నన్ను ఎవరో చూడకపోయేవాళ్ళు బిడ్డ, మీ అత్త అయినా, మీ అమ్మమ్మ అయినా, మీ నాన్నమ్మ అయినా, మీ నాన్న కూడా అంతంత మాత్రమే పట్టించుకోవడము. నేను ఎర్ర కారం ఉంటుంది, ఎల్లిపాయల కారం అంటారు మన దగ్గర, ఆ మిరపకాయలు వేడి పెట్టి చేస్తారు కదా, దాన్ని అంత ముద్ద చేసి ఆ ముద్దతో తింటే కమ్మగా తీయగా పాలు వచ్చినాయని చెప్తుంది. ప్రతి గర్భవతి డెలివరీ తర్వాత తినే ఫస్ట్ ముద్ద అదే కదమ్మా. అమ్మ మనతో మన పాలేయడానికి కారపు ముద్దలు తిన్నది. అలాంటి అమ్మ గుడ్డల మీద అనే జీవితాలు ఎక్కడి తల్లి? అలాంటి అమ్మలని అనాథాశ్రమంలో వదిలే జీవితాలు ఎక్కడి తల్లి?
అవును గురుగారు.
అలాంటి తల్లిని తీసుకో ఎక్కడో పడేసేది ఎక్కడ తల్లి? ఒక ఆయన రోడ్డు మీద గుద్దేస్తున్నాడు, కొడుతున్నాడు కదా. పాలల్లో అంత పవిత్రత కోసం ఆమె కారాన్ని మింగింది కదా. మరి ఈ రోజుల్లో మమకారాన్ని మింగలేమా మనం? అమ్మకి ఎందుకు విలువ, తండ్రికి ఎందుకు విలువ ఇయ్యలేం? విలువలు లేని జీవితంలో నువ్వు అన్న విలువలు రావచ్చునా? శాస్త్రం, ఇతిహాస, పురాణం, తాళపత్రాలు, గ్రంథాలు రాసింది దేవుళ్ళు, మానవులు కాదు. దేవుడు రాశాడు కాబట్టి అవి పవిత్రంగా ఉన్నాయమ్మా. మానవులు రాస్తే నువ్వు అన్నట్టు కల్పితాలు వస్తాయి. శరీరం చాలా విలువైనది. మీరు అడిగిన చిన్న ప్రశ్నలు కాదు. గురుగారు దేవుడు ఎలా వచ్చాడు, మనుషులు ఎలా వచ్చాడు అని అంటే మనుషులకి తెలియదు ఈ రోజుల్లో ఇవన్నీ.
అవును గురుగారు.
అదే లేను అన్న విషయ వివరణ.
Thank you so much గురువుగారు. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.